హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం తమిళనాడులో మహాబలిపురం టెంపుల్ దగ్గరకు వచ్చాం మనం. చూడండి, సముద్రం పక్కన ఇది మహాబలిపురం. ఒకప్పుడు శివాలయం ఇది. శివాలయం విష్ణువు అని చెప్పి ఇద్దరు మధ్యన వర్గాల మధ్యన కొట్లాట జరిగేదంట. అట్లా లేకుండా ఓన్లీ ఇది ఒక టెంపుల్ మాది కాకుండా మామూలుగా ఒక న్యూ పాయింట్, అదే చూడడానికి ఒక టూరిజం ప్లేస్గా పెట్టారు అందరూ. చూడండి, అప్పుడు శివాలయం ఉన్నది కాబట్టి ఎక్కువగా అన్ని నందులు ఉన్నాయి చూడండి. ఇది ఒకనప్పుడు బలిపీఠం. ఇక్కడ శిల్పిలు సరిగా చెక్కకుంటే మాత్రం శిల్పి ఉంటారు కదా, విగ్రహం కానీ గుళ్ళు కానీ సరిగా కట్టకుండా కానీ చెక్కకుండా కానీ ఇక్కడ బలి ఇచ్చేవాళ్ళంట. అందుకు బలిపురం, మహాబలిపురం అని చెప్పి ఇక్కడ పేరు వచ్చింది. ఇవల్ల బలి ఇచ్చేటివి ప్లేస్. చూడండి, గోడ మొత్తం శివాలయం కాబట్టి అప్పుడు నందులు ఉన్నాయన్నీ మొత్తం. చూడండి, అన్ని విగ్రహాలు అప్పుడు పలానా ఆనాటి విగ్రహాలు ఇవల్ల. చూడండి మొత్తం. ఇప్పుడు గుడి లేదు, ఓన్లీ ఒక టూరిజం ప్లేస్ మాదిరి పెట్టారు ఇక్కడ. చూడండి, ఇదే టెంపుల్. అక్కడ చూడండి, పైన కూడా నంది ఉంది. ఒకప్పుడు శివాలయం కాబట్టి ఇలా పెట్టారు. గుడి లోపల ఇది చూడండి. గబ్బిళ్ళ.
ఇక్కడ శివుడు గుడి అంటామా, ఈ మధ్యలో విష్ణుడు పడుకుని ఉంటారు.
క్లోజ్ అయింది, క్లీన్ చేశారు కదా.
ఫ్రెండ్స్, ఇందులో గుడిలో పార్వతీదేవి ఉంది. ఇక్కడ చూడండి ఎలా చేశారు, తయారు చేశారు. ఇక్కడ జింకలను తీసుకొచ్చి బలిచ్చేవాళ్ళంట. అందుకని జింకను బలిచ్చినట్టుగా అట్లా పెట్టారు, విగ్రహం తయారు చేశారు. ఒకప్పుడు బలిచ్చేవాళ్ళంట. ఒకప్పుడు సముద్రం చూడండి, సముద్రం పక్కనే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి పూర్వం 10 కిలోమీటర్లు ఉండేదంట ఈ గుడి కట్టినప్పుడు టైంలో. ఇప్పుడు ఈ గుడి దగ్గరకు వచ్చింది. బ్యాక్ సైడ్ వెనక పక్క రాళ్ళు వేసి ఈ గుడిని కొట్టుకోపోకుండా కాపాడుతున్నారు. ఇప్పుడు ఇందాక ఫ్రంట్లో చూసాం కదా మనం, బ్యాక్ సైడ్ లోపల శివలింగం ఉంది. ఆ టైంలో పోర్ట్ కోసం, ఇక్కడ పోర్ట్ ఉండేదంట. ఆ పోర్ట్ కోసం అని చెప్పి కొట్లాడుకొని 9 అడుగుల శివలింగాన్ని అక్కడ మధ్యలోకి కట్ చేశారంట. అది మామూలుగా అయితే శివలింగం 9 అడుగుల దాకా ఉండేదంట. అది బ్లాక్ స్టోను చూడండి. అది శివలింగాన్ని కొట్లాడుకొని పగలగొట్టేశారంట ఆ టైంలో.
உங்களெல்லாம் காட்டுறது உங்களெல்லாம் கூப்பிட்டு வரதே தப்பு.
ఎంతో పురాతనమైన కట్టడం ఇది. సముద్రం కూడా ఇక్కడికి రాకుండా మునిగిపోకుండా ఈ మెయింటైన్ చేసే వాళ్ళు వెనుక బ్యాక్ సైడ్ రాళ్ళు వేశారంట చుట్టుపక్కల మొత్తం. చూడండి గుడి మొత్తం, గుడి రౌండ్ తిరిగి వచ్చాం ఇప్పుడే.
రాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు.
ఫ్రెండ్స్, పూర్వకాలము రాజుల కాలం నాటి వారు ఇది కొలను. ఇది ఇక్కడ స్నానం చేసి ఇక్కడ శివలింగం ఉండేదంట. ఇక్కడ పూర్తించి శివుడు ఉండేవారంట. ఇక్కడ ముక్కొని ఇక్కడ చూడండి ఆ విగ్రహం చూడండి, చూడడానికి ఏనుగులాగా ఉంది, ఒక రకంగా పంది మాది ఉంది. కాళ్ళు మాత్రం ఆవు కాళ్ళు చూడండి, 3 in 1 ఆ టైప్లో అలా చెక్కారు అక్కడ. సో కొలను మహాబలిపురం.